ధనవంతుల రాజధాని అంటున్నారంటే అక్కడ పేదవాళ్ళు ఉండలేరా?
ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారండి. Amaravathi ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చింది మేము పెద్ద పెద్ద ఐకాన్ బిల్డింగ్స్ వస్తాయి, ఇక్కడ మధ్యతరగతి జీవితాలు ఉండటానికి వీలేదు అని రద్దు చేశారు. అదో సైకాలజీగా అదొకటి. ఎందుకంటే ప్రతి ధనవంతుడి దగ్గర చిన్నవాడు పెద్దోడు ఉంటారు. మనం చెబుతా ఉన్నాం వీళ్ళందరూ ధనవంతులందరూ కూడా గంజి నుంచి బెంజికి వెళ్ళిన వాళ్ళే, లేనోడని తక్కువగా చూడటానికి లేదు. మన కాలం కలిసి వస్తే మనం ధనవంతులం, కాలం కలిసి రాకపోతే మనం బెకారులం. ఇవన్నీ నగ్న సత్యాలు అందరికీ తెలుసు. కానీ ఈ ప్రాంతం ఐకాన్గా ఇదంతా పెద్ద పెద్ద మెరుపులతో చూపించేయాలి, చూపించేసి ఆ ప్రాంతం డెవలప్ చేసేసి రియల్ ఎస్టేట్ పెరిగిపోవాలి అని కాన్సెప్ట్. మంచి చేసేవాడు అనుకోండి, చిన్నోడు ఉండాలి, పెద్దోడు ఉండాలి, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు రావాలి, స్థితిమంతులు ఉండాలి, సంపాదించుకున్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి, అందరూ యాక్సెప్ట్ చేస్తారండి. ఇదేంటండి ఇది?
ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ ఎలా ఉంది?
గతంలో మా గవర్నమెంట్లో కూడా పెద్ద రేట్లు రియల్ ఎస్టేట్ లేదు, చంద్రబాబు నాయుడు వస్తే అన్నీ పెరిగిపోతాయని చెప్పి అందరూ ఆశపడి ఇప్పుడు ఆల్రెడీ రియల్ ఎస్టేట్ ఎక్కడికి పెరగాలో అన్ని చోట్ల మార్కెట్లు పెరిగిపోయినాయండి. కొనుగోలుదారుడు ఇంక అంతకన్నా మించి కొనలేడు. ఇప్పుడు ప్రతి ఇయర్కి పెరిగిపోయినట్టు పెరిగిపోతే ఎక్కడ పెరిగిపోతాయండి? జగన్ గారి గవర్నమెంట్లో స్టడీగా ఉంది, జగన్ వల్ల మార్కెట్లు పెరగలేదు, రియల్ ఎస్టేట్ నాశనం అయిపోయింది అన్నారు. సర్లే ఓకే, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అన్ని ప్రాంతాలు డౌన్ అయిపోయినాయి. Amaravathi ఒకటిగా ఎగబడి స్పీడ్గా వెళ్ళిపోయారు. Amaravathi ప్రాంతం ఆర్థిక సంపన్నులు అందరూ ఎందుకంటున్నామంటే అన్ని ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు Amaravathi లో వెళ్ళవలసిన అవసరం లేదండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని డెవలప్ అవుతుంది. అన్ని చోట్ల ఎక్సెస్ మనీ ఉన్న వాళ్ళందరూ Amaravathi చుట్టూ ప్రాంతాలకు వెళ్తారు. అందుకే ఆర్థిక ధనవంతులు అనేది. అందుకే పొలిటికల్గా కూడా వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళకి అనుకూలంగా మలుచుకుని ఆ భూములు తక్కువ కొనుక్కుని ఆ పక్కన డెవలప్మెంట్ రావడానికి వాళ్ళకి సహకరిస్తుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ధనవంతుల రాజ్యం ఉంది. అన్ని ప్రాంతాల్లో ఒక చోటకి వెళ్ళి ఎక్సెస్ మనీ ఉన్న వాళ్ళందరూ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారండి. మీరు సెలెక్ట్ చేసుకుంది Amaravathi రాంగ్ ప్రాంతం అని చెప్పి వర్షాలు వస్తే వరదలు వస్తే మునిగిపోయే ప్రాంతంలో మీరు అక్కడ కట్టడం వల్ల అన్నీ మునిగిపోతున్నాయి, ఇక్కడ ఏం డెవలప్మెంట్ అవ్వరు అబ్బాయి, ఇది మళ్ళీ Amaravathi భ్రమరావతి అని చెప్పి మళ్ళీ అక్కడ రియల్ ఎస్టేట్ ఎక్కడ పడిపోయింది. టోటల్గా రాష్ట్రం అన్ని చోట్ల ఇంకా గతం కన్నా ఇంకా దారుణంగా పడిపోయింది.
ఉపాధి కూడా దొరకట్లేదా?
ఉపాధి అవకాశాలు లేవండి, కొనుగోలు శక్తి లేదండి. వ్యాపారాలు ఎవరైతే మా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించే వ్యాపారస్తు ఉన్నారో వాళ్ళు ఇవాళ 8 వరకు జగన్ ఉన్నప్పుడు బాగుందిరా, ఈ చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏమీ లేదు, ఇదంతా డమాబుస్ కింద ఉంది, మొత్తం ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి ఏం బాగోలేదని ప్రజలకు ఆలోచన వచ్చింది.